హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. సో ఈరోజు చాలా మంత్స్ తర్వాత కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మంత్స్ అంటే 10, మేబీ 1 ఇయర్ కూడా అవ్వండొచ్చు కుకింగ్ వీడియో షూట్ చేసి. ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే నాటుకోడి బిర్యానీ. ఎంతో సింపుల్, ఈజీ, tasty biryani. Bachelors కానీ వంట రాని వాళ్ళు కానీ ఈజీగా చేసేసుకొని హ్యాపీగా కడుపు నిండా తినొచ్చు అనమాట. సో ఈ బిర్యానీ ఎలా చేయాలి, ఏమేం కావాలి అని చేస్తూ చెప్తాను. Welcome to Nellore Ammai Saranya YouTube channel. So దీనికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ నాటుకోడి. దీన్ని శుభ్రంగా 3-4 టైమ్స్ కడిగి పెట్టేస్తాను. కడిగేసాను నీట్గా. సో ఇప్పుడు నేను కుక్కర్లో వేసేస్తాను. కుక్కర్లో సాల్ట్, పసుపు, కొంచెమే వాటర్, పెద్దగా అవి చికెన్ ముక్కలు కూడా మునగాల్సిన అవసరం లేదు. సాల్ట్, పసుపు వేసేసాను. కొంచెం వాటర్ వేసేసి దాన్ని అట్లా కలుపుకొని స్టవ్ మీద పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో ఫ్లేమ్ ఉంచుకొని 3 విజిల్స్ పెట్టుకున్నాను. సో నాకు కరెక్ట్గా ఉడికిపోయింది 3 విజిల్స్. నేను దీనికి వచ్చి దావత్ మీకు ప్యాకెట్ కనిపిస్తుంది కదా, ఆ రైస్ యూజ్ చేశాను, బాస్మతి రైస్. సో నేను ఆల్మోస్ట్ ఇది 300 గ్రామ్స్ ఉండొచ్చు రైసు, 250-300 గ్రామ్స్ మధ్యలో. సో అంత రైస్ తీసుకున్నాను. నీట్గా 2-3 సార్లు కడిగేసి అందులో వాటర్ పోసి నానబెట్టేస్తున్నాను. అది పక్కన పెట్టేసుకుందాం. చికెన్ ఉడుకుతుంది, రైస్ నానబెట్టేసాను. ఇప్పుడు దానికి కావాల్సిన వెజిటబుల్స్, టొమాటో 2 తీసుకున్నాను పెద్దవి, దాన్ని సన్నగా పొడవుగా కట్ చేసేసాను. ఆనియన్స్ 3 తీసుకున్నాను మీడియం సైజ్వి, అవి కూడా సన్నగా పొడవుగా కట్ చేసేసాను. సో పచ్చిమిర్చి అయితే 4 తీసుకున్నాను, అవి మధ్యలో ఒక ఘాటు పెట్టి కట్ చేశాను. ఇవి పక్కన పెట్టేసుకుంటే జీడిపప్పు, కర్డు, లెమను, ఇంకా బిర్యానీ ఆకు, యాలకులు, షాజీరా, స్టార్ ఎనైజ్, లవంగాలు ఒక 5, పట్ట 2 ముక్కలు పెద్దవి. సో అవి తీసుకోవాలి. బిర్యానీ మసాలా దినుసులు. ఇప్పుడు వెడల్పుగా మనం కలుపుకునే దానికి వీలుగా ఉండే బిర్యానీ చేసుకునే ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకున్నాను. మా నెల్లూరులో అయితే గిన్నె అట్లా అనరు, ఒక దబర అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. సో అందులో అయితే ఫస్ట్ నెయ్యి వేస్తున్నాను. సో నెయ్యి వచ్చేసి 3 నుంచి 4 స్పూన్లు వేసాను, సరిపడా ఆయిల్. సో నేను అలాగే వంపుకొని చూసుకుంటాను, ఇది చాలు అనిపిస్తే అంతే వేసుకుంటాను. హీట్ అయినాక ఇవన్నీ బిర్యానీ మసాలా ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకొని అలా ఫ్రై చేసేసుకొని సో అవి ఫ్రై అయినాక కొంచెం మంచి స్మెల్ వస్తుంది. సో ఇప్పుడు ఆనియన్స్, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసాను. సో ఇవి చూసుకుంటూ గోల్డెన్ కలర్ అంటే డార్క్ కలర్ వచ్చినా నీకు బిర్యానీ కలర్ఫుల్గా బాగా వస్తుందన్నమాట. మూత పెట్టుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి చూసుకుంటూ. సో అప్పుడు కొంచెం త్వరగా ఉడుకుతాయి అనేసి ఈ మధ్య ఒక వీడియోలో చూశాను. మామూలుగా అయితే పెట్టుకుంటాము, కాకపోతే నేను మామూలుగా పెట్టను. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసేసాను. ఫస్టే వేస్తే మాడిపోతే మీరు లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నేను ఇప్పుడైతే వేసాను, ఇప్పటికే ఎర్రగా ఫ్రై అయిపోయాయి అనమాట. సో మనకి లైట్గా ఆనియన్స్ చేంజ్ అయిపోయాయి, ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నాయి, గోల్డ్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు టొమాటో వేసేసి మెత్తగా ఉడికించుకుందాము. మూత పెట్టేసుకుని మధ్యలో చూసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మనం ఆగం కదా. నేను కుక్కర్లో ఉడికించిన చికెన్ చూడడానికి పక్కన వెళ్ళాను. సో చికెన్ అయితే నాకు కరెక్ట్గా బాగా ఉడికిందనమాట. మరీ మెత్తగా అయిపోకుండా అలాగని ఉడికి ఉడకకుండా అన్నట్లేదు, బాగా ఉడికింది. నేను పెట్టింది 3 విజిల్స్ అండి. ఇప్పుడు ఓన్లీ చికెన్ మాత్రం ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఆ వాటర్ అలాగే సపరేట్ చేసి పెట్టుకుంటాను. సో ఇప్పుడైతే మనకు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. మాడిపోయి అనుకుంటారేమో, మాడిపోలేదు అని నేను చెప్తున్నాను. సో బాగా ఉడికి ఇందులో 5 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. యాక్చువల్గా వీడియో షూట్ చేశాను అనుకున్నాను, అక్కడ స్కిప్ అయింది, వీడియో ఆఫ్ చేస్తున్నాను. సో ఆ వీడియో 5 టేబుల్ స్పూన్స్ కరెక్ట్గా వేసాను. 5 టేబుల్ స్పూన్స్ వేసి నీట్గా ఆయిల్ మనకి బయటకు వచ్చేలాగా, అంటే ఆయిల్ కాదు అసలు ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అంటారు కదా, ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో మనకి అడుగు అంటుతుంది. సో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ, అంటే మీడియంకి తగ్గించుకోండి ఫ్లేమ్, మళ్ళీ ఎందుకు మాడిపోతుంది. ఇప్పటికే నేను చేసిన ఘనకార్యానికి మీరు మాడిపోయిందనే అనుకుంటారు, కానీ చాలా బాగుంది. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా కొంచెం కొంచెం వేసేసాను. దాన్ని నీట్గా ఫ్రై చేసేసుకుందాం కలుపుకుంటూ. సో చూసారా అడుగు అంటుతుంది, అడుగు గీకుతూ ఫ్రై చేసుకోండి, ఆ టేస్టే వేరు ఉంటుంది. ఎందుకంటే మా నెల్లూరు కదా, మా నెల్లూరులో మా ఇంటి పక్కన చాలా మనకి బిర్యానీ ఫేమస్ అంటే ఎవరు, మనం ముస్లింలు. సో వాళ్ళు ఇట్లాగే చేస్తారు, బాగా గీకుతూ పెద్ద పెద్ద పాత్రలో రంజాన్ అప్పుడు చేస్తుంటే ఆ వాసనే వేరబ్బా.
నేను చేసుకున్న ఈ బిర్యానీ నిన్న నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. యాక్చువల్గా నిన్న చేశాను వెన్స్డే. ఇప్పుడైతే చికెన్, ఓన్లీ చికెనే యాడ్ చేసేసాను. ఆల్మోస్ట్ ఇది హాఫ్ కంటే ఏంటి 80% కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను తీసుకున్న ఒక కప్ కర్డ్ అయితే వేసేసాను. చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి రెండైనా వేసుకోండి, లేకపోతే ఒకటైనా వేసుకోండి, మీ చాయిస్ అది. కానీ కర్డ్ వేస్తే చాలా బాగుంటుంది. సో ఇవి కొంచెం మూత పెట్టేసి కాసేపు ఉడికిచ్చేసేసాను. సో ఇది కాసేపు ఉడికినాక తీసి రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. అంటే మిరప్పొడి, కారం అంటాం కదా, సో అది. సో మూత తీసి చూసినాక మళ్ళీ అడుగంటుతా ఉంది కదా, యాజ్ యూజువల్ గీకుతూ మనం చేసుకోవడమే. సో ఇప్పుడు అలాగని ఫ్లేమ్ని హైగా పెట్టబాకండి, మీడియం పెట్టుకోండి. సో కారం వేసేసాను, హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. సాల్ట్ కూడా మనం చికెన్లో వేసినాను, మసాలాలో వేయలేదు కాబట్టి సాల్ట్ వేసాను. సో ఇప్పుడు మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని వాటర్, అది చికెన్లో మనం వచ్చినాయి కదా వాటర్ వేసాను కదా చికెన్ ఉడికేదానికి, ఆ వాటర్ కూడా వేసి మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఎందుకంటే నార్మల్ చికెన్ కూడా గట్టి కండలు ఉడకట్లేదు. సో ఇది నాటుకోడి, చాలా బోన్స్ ఉన్నాయి మనకి, బోన్స్ ఉండే చికెను త్వరగా ఉడుకుతుంది, సాఫ్ట్ కూడా ఉంటుంది తినడానికి. సో ఒకటి ఉడికిందా లేదా అని చెప్పి ట్రై చేశాను, నా వల్ల కాదు, నా వల్ల కాలేదు, కాదు కాదు కాలేదు. ఎన్నిసార్లు టచ్ చేద్దామన్నా ఆ హీట్కి నా వల్ల కాలేదు. సో ఇంకా కుదరదులే అని చెప్పేసి మూత పెట్టేశాను. సో మళ్ళీ చూడండి ఎంత గ్రేవీ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇట్లాగే అన్నంలో కూడా వేసుకొని తినే వాళ్ళు కూడా ఉంటారేమో మేబీ. సో చాలా బాగుంది. మళ్ళీ కలుపుతూ మనం వేసిన కర్డ్లో వచ్చిన వాటరు అవంతా దగ్గర పడేలాగా ఉడికించుకొని ఇప్పుడైతే 2.5 గ్లాస్, నేను తీసుకున్న 1 గ్లాస్కి 2.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. యాక్చువల్గా ఆ ప్యాకెట్ మీద 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అని రాసుంటారు. కానీ మనకు సాల్ట్లో పెద్ద తోపులమి, సో సాల్ట్ ఒక్కసారి వేయలేను. సో చూసుకుంటూ చూసుకుంటూ వేస్తాను, మళ్ళీ ఎక్కువైపోతుందో నాకు కరెక్ట్గా మితం తెలీదు సాల్ట్ వరకు అయితే. సో కొంచెం కారం కూడా తగ్గింది, కారం కూడా వేసేసాను. యాక్చువల్గా నేను తీసుకున్న బాస్మతి రైస్ ప్యాకెట్ మీద 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అని రాస్తుంటారు 1 గ్లాస్ ఆఫ్ రైస్కి. కానీ మేము ఉండేది బెంగళూరులో. సో బెంగళూరులో వాటర్ వల్ల అది రైస్ నేను చాలాసార్లు చూశాను, బియ్యం బియ్యంగా ఉంటుంది. మళ్ళీ పొడి పొడిగా ఉన్నా బియ్యం బియ్యంగా ఉంటే ఏం బాగుంటుంది. ఒక దెబ్బ నిమ్మరసం పిండేశాను.
సో మనకిప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు కారం అన్నీ సరిపోయిందా లేదా. ఏం కాదు, మనం రైస్ మరీ ఉడికేదాకా తెచ్చుకోకుండా ఆలోపు వేసుకుంటే నో ప్రాబ్లం, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ రోలింగ్ బాయిల్ అంటే తెల్లిపోయి మసిలిపోయి అనమాట. సో ఆ వాటర్లో మనం తీసుకున్న రైస్ నానబెట్టుకున్నాం కదా, రైస్ నీళ్ళు లేకుండా రైస్ని మాత్రం వేసాను. సో మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు అసలు టెస్ట్ చేసుకోవాల్సింది ఉప్పు కారం అన్నీ సరిపోయిందా అనేసి. ఎందుకంటే ఇప్పుడని కాదు, కొంచెం ఉడికినా కూడా మళ్ళీ అయినా చూసుకోవచ్చు, నో ప్రాబ్లం. అని కొంచెం అయితే అలా అలా కలిపేసాను, మరీ కలిపేసేయకూడదు. ఆల్రెడీ మనం చేసే బిర్యానీకి అయితే రైస్ ఖచ్చితంగా అంత కొంత ఇరుగుతాయి అనమాట, అట్లే ఉండదు. సో ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకుందాం. ఫ్లేమ్ అయితే హై హై మరీ హై టాప్ హై ఏం పర్లేదు, మీడియం టు హై మధ్యలో ఫ్లేమ్ పెట్టుకోండి. సో ఇప్పుడు రైస్ ఒక 30% ఉడికింది. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. మనం తోపులం కదా, ఉప్పు కారం సరిపడా వేయలేము. సో అందుకని చూస్తూనే ఉంటాను నేను. ఇప్పుడు కూడా ఉప్పు తక్కువే అనిపించింది, అందుకని కొంచెం కొంచెమే, మరి ఎక్కువ కాదు వేసాను. కానీ నేను చేసిన బిర్యానీకి నిన్న ఉప్పు కారం అన్నీ సరిపోయింది. అంటే మీరు చూస్తున్న బిర్యానీ నిన్న చేశాను వెన్స్డే, ఈరోజు పోస్ట్ చేస్తాను మీకు. సో మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకుందాం. చూసారా, రైస్ ఒక 40% అలా ఉడికింది అంతేను. సో ఇప్పుడైతే 40-50% ఉడుకుంటుంది. ఇప్పుడైతే ఒక పాత దోశ ప్యాన్ ఉంటుంది కదా, అది తీసుకోండి, కొత్త ప్యాన్ అయితే వాడొద్దు. ఆ దోశ ప్యాన్ ఆల్రెడీ వేరే స్టవ్ మీద హీట్ చేసుకున్నాను. ఆ హీట్ చేసుకుని ఈ స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకొని ఇంకా మన బిర్యానీ దబర ఉంది కదా, ఆ దబర అయితే ఆ ప్యాన్ మీద పెట్టాను. సో దాని మీద ఒక వెయిట్ అయితే పెట్టాను. ఇప్పుడు మంట తగ్గిస్తారేమో, తగ్గిస్తే అస్సలు రైస్ అనేది ఉడుకుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేసే చాలాసార్లు ఫెయిల్ అయిన రోజులు ఉన్నాయి. సో అందుకోసం నేను తగ్గించాను. ఫ్లేమ్ అయితే మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే ఉంటుంది. సో నీకు బాగా ఉడుకుతుంది కూడా రైసు. మనకి 80% దాకా ఉడికిపోయింది. సో అంతా మీకు క్లియర్గా చూపించాలంటే వీడియో లెంత్ టాప్ రేంజ్లో పెరిగిపోతుంది, అందుకనే కట్ చేసేసాను, ఫాస్ట్గా పెంచాను అనమాట. అంటే స్పీడ్ పెంచి అట్లా మీకు చెప్పాల్సిన వరకు చెప్పడం. సో మనకి రైస్ అయితే 90% అట్లా ఉడికింది, ఇంకా కొంచెం ఉంది. సో ఫ్లేమ్ అయితే మనకు అడుగు కూడా ఏమంటలేదు ఎక్కువ. సో అందుకోసం నేను ఫ్లేమ్ని అయితే లాస్ట్లో కొంచెం తగ్గించి పెట్టాను అంతేను.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే బిర్యానీ. అలాగనే ముద్ద ముద్దగా ఉంది ఏందక్క అని అనుకుంటారేమో. ముద్ద ముద్దగా ఉన్న రైస్ ఈజీగా డైజెస్ట్ అయిపోయే అంతలా ఉంది. ప్లస్ అంతే టేస్టీగా ఉంది. మీరు బయట నుంచి తెచ్చుకునే బిర్యానీ మనం ఏదో తినేస్తాం అని అనుకుంటాం, కానీ తెచ్చుకున్న ప్రతిసారి ఏంటబ్బా అనే ఫీల్ అవుతాను నేనైతే. సో నాకు నేను చేసుకోవడమే ఇష్టము. అది ఎలా కొంచెం అటు ఇటు అయినా బాగుందనే ఫీల్ అవుతాను. సో ఇదైతే అటు ఇటు ఏం అవ్వలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఆ గిన్నె అయిపోయింది లాస్ట్ ఫైనల్గా ఇంకా హాట్ బాక్స్లోకి తీసేస్తున్నాను. సూపర్గా ఉంది అసలు కలర్ అయితే. ఆనియన్స్ వల్లే, మీరు ఆనియన్స్ని ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటారో అంతే టేస్టీగా ఉంటుంది. అలాగే బిర్యానీ కలర్ కూడా తెల్లగా అట్లా క్రీమ్ కలర్ అంటారు, ఆ కలర్ కాకుండా ఈ కలర్లో చాలా బాగుంటుంది. సో మొత్తం నేను చేసిన బిర్యానీ అంతా హాట్ బాక్స్లోకి తీసేస్తున్నాను. చూస్తున్నారు కదా, నిజంగానే చూసేది కాదు, నేను తిన్నాను కదా. ఓన్లీ ఇందులో కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కర్డ్ మాత్రమే. ఏ బిర్యానీ మసాలా పొడి కానీ, ధనియాల పొడి కానీ, గరం మసాలా, చికెన్ మసాలా ఇవంతా ఏం చేయలేదు. చాలా సింపుల్ న్యాచురల్ బిర్యానీ అన్నమాట. చాలా రోజుల తర్వాత వీడియో షూట్ చేసిన నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో అంతే టేస్టీగా ఉంది, 100% చెప్తాను నేను. మీరు ఎప్పుడో ట్రై చేస్తుంటారు ఈ విధంగా, కానీ ఇది కొంచెం నిదానంగా ప్రాసెస్, అంతేకాని కుక్కర్లో పెట్టేసి అట్లా ఇట్లా చేసేయడం అవన్నీ కాదు. మీరు ఓకే ఇవంతా ఫ్రై చేసి రైస్ని కుక్కర్లో పెట్టుకున్నా పర్లేదు, మీకు పొడి పొడి కావాలంటే కొంచెం ముద్దగానే ఉంటుంది ఇది. చూసారా, అడుగు కూడా ఏం అంటలేదు. నేను ప్యాన్ మీద షిఫ్ట్ చేసినా కానీ ఫ్లేమ్ ఏం తగ్గించలేదు, అయినా కానీ మనకు అడుగు అయితే అంటలేదు. నేను 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 2.5 గ్లాస్ వాటర్ వేసాను. దీన్ని నోటీస్ చేయండి, మా ఏరియాలో ఉండే వాటర్ని పట్టించి నేను వేసాను. కానీ రైస్ అయితే పర్ఫెక్ట్ అనమాట, చాలా చాలా బాగా ఉడికింది. అట్ the same time చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో మీకు ఈ బిర్యానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పెట్టండి, తప్పకుండా కామెంట్ చేయండి, ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much అండి.